హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితేనేమించి ఏంటో తెలుసా ఫ్రెండ్స్, ఈరోజు ఒక స్పెషల్ అన్నది ఉంది. ఈరోజు శ్రావణ మాసం అన్నమాట. ఈ శ్రావణ మాసం కాబట్టి మా మమ్మీ అయితే ఇంటి ముందు ముగ్గేస్తుంది. ఆ ముగ్గు పేరు తొమ్మిది చుక్కల ముగ్గు ఒకటి వచ్చే వరకు. అయితేనేమించి ఈ ముగ్గు చేయడానికి మనకి ముగ్గు పిండి అనేది మెయిన్ కావాలి. అప్పుడు మన ఇంటి వాకిళ్ళని బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. చీపురుతో తుడిసి బాగా మాపింగ్ పెట్టి క్లీన్ చేసుకొని మనమైతే ముగ్గు పెట్టుకోవాలి. ఇలాగా తొమ్మిది చుక్కల ముగ్గుని ఒక్కొక్కటిగా తగ్గించుకుంటూ అనేది వేసుకోవాలి ఈ ముగ్గు. ఈ ముగ్గు అన్నది మా ఇంటి ముందు అయితే చేస్తున్నాము. ఈరోజు శ్రావణ మాసం కాబట్టి మేము ముగ్గు అన్నది వేస్తున్నాము. ముందుగా మనం మధ్యలో ముగ్గు అన్నది వేయాలి. మధ్యలో ముగ్గు అన్నది వేసి అలా అలాగా అన్ని చుక్కల్ని కలుపుకుంటూ పోవాలి. ఇలా కలుపుకుంటూ పోయినాక మనకి చివరిగా ఒక చుక్క మిగులుతుంది. దాంతో దీనికి తొమ్మిది చుక్కల ముగ్గు ఒక ముగ్గుతో ఉంటుంది. ఈ ముగ్గు అయితే మా మమ్మీ మలకల ముగ్గు అయితే చాలా బాగా వేస్తారనమాట. మీకు గనక మలకల ముగ్గు కానీ కావాలంటే కామెంట్ పెట్టండి. మా మమ్మీకి మలకల ముగ్గు అయితే వచ్చు. దాంట్లో చిన్నప్పుడు సంక్రాంతి పోటీల్లోనైతే మా మమ్మీకి ఏమంచి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. మీకు కూడా మలకల ముగ్గు కావాలంటేనేమంచి కామెంట్ చేయండి. ఆవిడ టాపర్ అన్నమాట. మా మమ్మీ అన్నిటికన్నా టాపర్ మలకల ముగ్గులో. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతేనేమంచి మా మమ్మీ ముగ్గు అన్నది వేసేస్తుంది. ఇప్పుడైతే మా మమ్మీ ముగ్గేసిన తర్వాత మీకైతేనేమంచి ఆ ముగ్గు మీరు మెల్లగా ఒక రఫ్ పేపర్లో తీసుకొని మెల్లగా వేసారనుకోండి, అప్పుడు ఆ ముగ్గు అన్నది చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ముగ్గు అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు డిజైన్ వేసుకుందాము. మనం నాలుగు సైడ్లు వేసుకోవాలన్నమాట. నాలుగు సైడ్లు వేసుకొని అప్పుడు ఫుల్గా వేసుకుంటే ఈ ముగ్గు అన్నది కంప్లీట్ అయిపోద్ది. కంప్లీట్ అయిపోతేనేమంచి అప్పుడు మన ముగ్గు అన్నది ఫుల్గా అయిపోయినట్టు. ఓకేనా ఫ్రెండ్స్, అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను. మీరు కూడా మీ ఇంట్లోనే ఇలాంటి ముగ్గు అయితే వేసుకోండి. ఈ శ్రావణ మాసానికి ముగ్గు అయితే వేసుకుంటే, ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే చాలా మంచిది అన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక్క చుక్క కూర తేడా రాకుండా అన్ని చుక్కల్ని కలుపుకుంటూ పోయాయి. ఇప్పుడైతేనేమంచి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ముందుగానే చెప్తున్నాను, మలకల ముగ్గు కనుక మీకు కావాలంటే మా మమ్మీకి అయితే కామెంట్ చేయండి, అంటే కామెంట్ అయితే పెట్టండి. ఈ ముగ్గు అయితే చాలా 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 బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఒక హింట్ కూడా ఇస్తాను, మీరు కనుక ముగ్గుల పోటీకి వెళ్తే ఈ ముగ్గు కనుక వేసి మీరైతే దానికి కలర్స్ వేస్తే ఇంకా చాలా చాలా బాగుంటుంది అన్నమాట.
ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోని ఎండ్ చేసే టైం వచ్చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.